హలో ఫ్రెండ్స్, నేను మీ బాంబే భారతక్కను. Paneer masala curry ఎలా తయారు చేద్దామో చూద్దాం రండి. సన్నగా కట్ చేసుకున్న ఉల్లిగడ్డలు రెండు, టమాటోలు మూడు,
మూడు టొమాటోలను కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకొని మెత్తని పేస్టులా చేసుకోవాలి.
టమాటో పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ వన్ టేబుల్ స్పూన్, తేజ్పత్తా ఒకటి, పన్నీర్ టూ హండ్రెడ్ గ్రామ్స్, ఉప్పు రుచికి తగినంత, కారం one and half table spoon, పసుపు హాఫ్ టేబుల్ స్పూన్, జీడిపప్పు పలుకులు పది.
ఒక పది జీడిపప్పు పలుకుల్లో పాలు వేసి నానబెట్టుకోండి. పది నిమిషాలు నానబెట్టుకోండి. పాలల్లో నానబెట్టుకున్న జీడిపప్పును మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. మెత్తగా మిక్సీ చేసుకున్న kaju paste,
Paneer masala powder three tablespoon.
ఇంట్లో తయారు చేసిన paneer masala పౌడర్ ఇది నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. వీడియో లెందీ అవుతుంది కాబట్టి చూపించలేదు. ఈ పౌడర్లో హాఫ్ కప్ నార్మల్ వాటర్ వేసుకొని కలుపుకోవాలి. గ్యాస్ ఆన్ చేసుకొని ఒక బాండీ పెట్టి నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత తేజ్పత్తా, సన్నగా కట్ చేసుకున్న ఉల్లిగడ్డలు,
ఉల్లిగడ్డలను బాగా వేయించుకోవాలి.
ఉల్లిగడ్డ బాగా వేగిన తర్వాత పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ బాగా వేగిన తర్వాత మాత్రమే టమాటో పేస్ట్ వేసుకోవాలి. టమాటో పేస్టును కూడా బాగా వేయించుకోవాలి. ఉప్పు, పసుపు, కారం
ఇవన్నీ వేసిన తర్వాత బాగా కలుపుకోవాలి.
అల్లం వెల్లుల్లి పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయేంత వరకు బాగా వేయించుకోవాలి.
ఆయిల్ సైడ్కి వచ్చేంత వరకు బాగా వేయించుకోవాలి. మంట మీడియం హీటులో పెట్టి చేసుకోండి. ఏదే కానీ మాడిపోకుండా చూసుకోండి. చూడండి, ఆయిల్ అంతా ఎంత బాగా సపరేట్ అయిందో. ఇలా ఇలా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు బాగా వేయించుకోవాలి. ఆయిల్ అంతా సైడ్కి వచ్చిన తర్వాత ముందుగా మనం పేస్ట్ చేసుకున్న ఈ జీడిపప్పు పేస్టును ఇందులో వేసుకోవాలి. బాగా కలుపుకోవాలి. ఎవరైనా ఈజీగా చేసుకోగలిగిన paneer masala curry. జీడిపప్పు పేస్ట్ వేసిన తర్వాత బాగా వేయించుకోవాలి. మాడిపోకుండా వేయించుకోండి. జీడిపప్పు పేస్టును కూడా బాగా వేయించుకున్న తర్వాత
ముందుగా కలిపి పెట్టుకున్న paneer masala పౌడర్ వాటర్ను ఇందులో వేసి కలుపుకోవాలి.
అంతా ఒకసారి బాగా కలుపుకొని హాఫ్ గ్లాస్ నీళ్లు పోసుకొని మరొక ఐదు నిమిషాలు బాగా ఉడికించుకోవాలి. మూత మూసి మూత తీసి మరొకసారి అంతా బాగా కలుపుకొని పాల మీద మీగడ వన్ టేబుల్ స్పూన్ వేసుకోండి.
ఇలా వేసుకోవడం వల్ల రుచి చాలా బాగుంటుంది.
Garam masala half table spoon వేసుకోండి. ఇదంతా ఒకసారి బాగా కలుపుకొని ఒక నిమిషం పాటు ఉంచి పన్నీర్ను ఎప్పుడే కానీ వేడి నీళ్ళల్లో ఒక రెండు నిమిషాలు ఉడికించుకొని వేసుకోండి. పన్నీర్ను ఇలా రెండు నిమిషాల పాటు ఉడికించుకోవడం వల్ల సాఫ్ట్గా ఉంటుంది. ఇలా ఉడికించుకున్న పన్నీర్ను నీళ్ళన్నీ వంపేసి కర్రీలో వేసుకొని కలుపుకోవాలి. ఇలా ఉడికించుకున్న పన్నీర్ను కూరలో వేసి కలుపుకోవాలి. ఇదంతా బాగా కలుపుకోవాలి.
పన్నీరు వేసిన తర్వాత ఒక నిమిషం పాటు ఉడికించుకొని గ్యాస్ ఆఫ్ చేసుకోవాలి. పన్నీర్ మసాలా కర్రీని చపాతీతో కానీ ఫుల్కాతో కానీ సర్వ్ చేసుకుని తింటే ఎంతో బాగుంటుంది. చూస్తుంటేనే నోరూరుతుంది కదా, ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా తప్పక ట్రై చేయండి. మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. Thank you for watching.